హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న గుడి పేరు లింగరాజు గుడి. ఇది odisha రాష్ట్రంలోని క్యాపిటల్ అయినటువంటి భువనేశ్వర్లో ఉంది. ఇది చాలా పెద్ద గుడి, అలాగే చాలా పురాతనమైన గుడి. ఈ గుడిని సందర్శించుకున్న తర్వాత మేము మరో చోటికి బయలుదేరాము. అంత పురాతనమైన గుడికి వెళ్ళేటప్పుడు ఏమీ తినకుండా వెళ్ళాలనుకున్నాను. ఏమీ తినకుండా గుడికి వెళ్ళి బయటకు వచ్చేసరికి చాలా టైం అయిపోయింది. మేము గుడి నుంచి మరో చోటికి వెళ్తున్నప్పుడు మాకు ఇక్కడ ఒక మంచి హోటల్ కనిపించింది. ఇక్కడ ఒడిశాకు వచ్చిన తర్వాత మేము చాలా హోటల్స్లో భోజనం చేసాం, కానీ అన్నిటికంటే కూడా ఈ హోటల్లో ఫుడ్ కొంచెం బాగానే ఉంది. అంటే భోజనం కొంచెం రుచిగా ఉంది. ఇక్కడ భోజనం చేసుకున్న తర్వాత మేము ఒడిశాలో ఉండే ఒక మ్యూజియంకి బయలుదేరాము. odisha state tribal museumకి వచ్చాము. ఇది నేను ఇది వరకు చాలాసార్లు కూడా యూట్యూబ్లో చూస్తున్నాను. ఎలాగైనా ఈ మ్యూజియం చూడాలనుకొని ఇక్కడికి వచ్చాను. మామూలుగా అయితే ఇక్కడ టికెట్ ఉంటుంది, కానీ ఈరోజు ఏదో స్పెషల్ ఉందని మమ్మల్ని ఫ్రీగానే పంపించారు. అసలు బయట ఎంట్రన్స్లోంచి చూస్తేనే ఎంత అందంగా ఉందో ఈ మ్యూజియం, చాలా బాగుంది. ఇక్కడ ప్రతి చెట్టు పైన గోడ పైన కూడా ఈ ట్రైబల్ వారికి సంబంధించినటువంటి కొన్ని చిత్రాలను పెయింట్ వేస్తున్నారు. ఈ మ్యూజియంలో ఎన్ని రకాల పూల చెట్లు ఉన్నాయంటే ప్రపంచంలో ఉండే అన్ని రకాల పూలు పూల చెట్లన్నీ ఇక్కడే ఉన్నాయా అన్నట్టుంది. ఇక్కడ పూల చెట్లు పువ్వులు మాత్రం చాలా అందంగా ఉన్నాయి. అన్ని రకాల పువ్వులు అన్ని రకాల పూల చెట్లు కూడా ఇక్కడ ఉన్నాయి. అయితే నేను అన్ని పూల చెట్లు చూపించట్లేదు, ఎందుకంటే వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువైపోతుంది. ఇక్కడ కొంతమంది ఆది మానవులు వారు వాడినటువంటి వస్తువులు, వారి జీవన విధానము, వారు ఎలాంటి ఇళ్లల్లో ఉండేవారు, వారు ఏ విధంగా బ్రతికారు అనేది ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా చూపించారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆ బటన్ని మనం ప్రెస్ చేసామంటే ఒక్కొక్క దాని గురించి వివరంగా చెప్తుంది. ఇంగ్లీష్లో చెప్తుంది, అలాగే odisha లాంగ్వేజ్లో కూడా చెప్తుంది. ఇక్కడ రకరకాల వస్తువులు ఉన్నాయి, అంటే పనిముట్లు. ఇది వరకు వారు ఏ విధంగా పనిముట్లను ఉపయోగించారు, ఎలాంటి పనిముట్లను ఉపయోగించారు అనేది, అంటే ఒక్కొక్క తెగకు సంబంధించిన వారివి ఇవన్నీ ఇక్కడ చాలా చక్కగా చెప్పారు, అలాగే చూపించారు. ఇవన్నీ కూడా వారు సొంతంగా తయారు చేసుకున్నవి. అలాగే ఇప్పటికి కూడా ఈ తెగవారు కొంతమంది ఇప్పటికీ వీటిని ఉపయోగిస్తున్నారు. అసలు ఇవన్నీ ఫోన్లో కంటే కూడా రియల్గా చూస్తే చాలా అందంగా ఉన్నాయి. ఒకప్పుడు వారి జీవన విధానము చాలా స్పష్టంగా మన కళ్ళ ముందు కనపడుతుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్నవి ఇవన్నీ కూడా ఒక తెగవారు ఉపయోగించినవి. ఈ తెగవారు ఎవరు అనేది బయట చాలా క్లియర్గా రాసున్నారు. ఇవి అప్పట్లో వారు వంట చేసుకున్నటువంటి పాత్రలు. ఇక్కడ రకరకాల వస్తువులు ఉన్నాయి. అలాగే వారు ఏ విధంగా ఉపయోగించారని మనం ఆ బటన్ ప్రెస్ చేయగానే అది వివరంగా చెప్తుంది మనకి.
ఇవన్నీ చూడ్డానికి కూడా చాలా ముచ్చటగా ఉన్నాయి. అసలు ఇవి ఎంతసేపైనా అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. నేను ఇక్కడికి ఆదివాసులను డైరెక్ట్గా చూడాలని వచ్చాను, కానీ ఇక్కడ మాత్రము వారు ఉపయోగించినవన్నీ ఉన్నాయి. ఇప్పుడు అందులో నుంచి మనం పక్కకు రాగానే ఇక్కడ మరో తెగకు సంబంధించిన వారి ఇల్లు, అంటే వారి విధానం, వారు ఏ విధంగా ఇల్లు కట్టుకున్నారు, వారు ఏ విధంగా ఉన్నారు, ఈ తెగకు సంబంధించిన ఇల్లు ఇలా ఉండేదని చాలా బాగా కనిపిస్తుంది. నాకు తెలిసి ఇది పొలం దున్నే నాగలి అనుకుంటున్నాను. వీరి వస్తువులు కూడా రకరకాలుగా ఉన్నాయి, కానీ కొన్ని మాత్రము చాలా వరకు మనం చూసినవే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇదైతే గొడ్డలిలాగా ఉంది. ఇక్కడ కూడా మనకు ఒక బటన్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసామంటే ఇక్కడ ఉండే ప్రతి ఒక్క వస్తువు గురించి కూడా చెప్తుంది. దానిని వారు ఏ విధంగా యూజ్ చేశారనేది కూడా చెప్తుంది. అందులో ఇవి కూడా చాలా పురాతనమైనవి కాబట్టి వీటిని ఎక్కడ కూడా టచ్ చేయొద్దని రాసున్నారు. ఇదైతే ఆవు మెడలో ఉండే గంటలాగా ఉంది. ఆ పక్కదైతే వారు చేనుకు వెళ్ళేటప్పుడు నీళ్లు తాగడానికి తీసుకెళ్తారు కదా, అలా ఉన్నట్టుంది. అక్కడ మాత్రము లోపల అవి ఏమన్నా పక్షులు బంధించడానికైనా ఉండొచ్చు, లేదా ఎలుకలను బంధించడానికైనా ఉండొచ్చు అలాంటి బాక్సులు. ఇక్కడ చాలా వస్తువులు ఒక తెగకు సంబంధించిన వారు మరో తెగకు సంబంధించిన వారు వాడినటువంటివి కొంచెం తేడాగా ఉన్నాయి. ఇప్పుడు రెండు తెగల వారు ఉపయోగించినటువంటి చూసాం కదా, ఇప్పుడు మరో తెగకి సంబంధించినవి చూడడానికి వెళ్తున్నాను. అక్కడ వారి ఇంటి బయట ఈ విధంగా ఉంది. అంటే మనం ఇక్కడ ఏ విధంగా చూస్తున్నామో వాళ్ళ ఒరిజినల్ ఇండ్ల ముందు కూడా ఇలాగే ఉంటుందంట. ఇది ఏ తెగకు సంబంధించినదో ఇక్కడ బయట నీట్గా బోర్డు పైన రాసున్నారు. ఇక్కడ వారు నివసించే ఇల్లు, దాని బయట ఎలా వాళ్ళ జీవన విధానం సాగించారు అనే చాలా చిత్రాలు చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ ఆదివాసులను చూడ్డానికి వచ్చాను, కానీ వారైతే ఇప్పుడు ఇక్కడ లేరంట. ఇక్కడ నుంచి పక్కన ఎక్కడో మేళా జరుగుతోంది, ఆదివాసీ మేళా, అక్కడికి వెళ్ళారని చెప్పారు. సరే, ఇవన్నీ చూసేసి అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను. ఆదివాసులు ఎలా ఉంటారో మనము చాలా వరకు సినిమాల్లో చూసాము, రియల్గా అయితే చాలా తక్కువ చూడ్డాము. ఇక్కడ వాడు వాడినటువంటి ఇసుర్రాయి ఉంది. దీనిని నేను చిన్నప్పుడు కూడా యూజ్ చేశాను, కానీ నేను చిన్నప్పుడు చూసినప్పుడు చాలా చిన్నదిగా ఉండేది. ఇక్కడ మాత్రము చాలా పెద్ద సైజులో ఉన్నాయి. ఇప్పుడంటే మిక్సీలు, గ్రైండర్లు చాలా వచ్చాయి, కానీ నేను చిన్నప్పుడు ఇవే మాకు మిక్సీలు, గ్రైండర్లు అన్నీ ఇలాగే ఉండేవి. అసలు ఇక్కడ ఈ ఆదివాసులు ఉపయోగించినటువంటి ఆయుధాలు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయి. అసలు మనం ఇంతవరకు చూడని చాలా ఆయుధాలు మనం ఇక్కడ చూడొచ్చు.
ఇక్కడ చాలా వస్తువులు ఉన్నాయి, కానీ అవి వాళ్ళు ఎందుకు యూజ్ చేశారనేది నాకు అర్థం కాలేదు. ఆ బటన్ని ప్రెస్ చేసినప్పుడు అది ఒక్కొక్క దాని గురించి వివరిస్తే అదంతా వినాలంటే చాలా టైం అయిపోతుంది. ఇక్కడ వారు వాడినటువంటి నిచ్చెన కూడా ఉంది. అలాగే వారు వాడిన చాట, రోకలి అన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఇవైతే ఏదో బుట్టల్లాగా ఉన్నాయి. ఇది వారు వాడినటువంటి మంచము. ఇవన్నీ కూడా వారు స్వంతంగా తయారు చేసుకున్నటువంటివి. దాని పక్కనే మరొక తెగకు సంబంధించినటువంటి ఇల్లు ఉంది. దీన్ని చూడ్డానికి వెళ్తున్నాను. దీని చుట్టువైపులా చూస్తూ వెళ్తూ నేను అసలు ఏమున్నాయో కూడా గమనించలేదు. ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు ఇది హైట్ చాలా తక్కువ ఉంది. దానివల్ల దాని పైనుండే ఆ రేకులు నా తలకు తగిలేశాయి. చాలా సౌండ్ వచ్చేసింది, చాలా నొప్పేసింది. అక్కడ కొంత దూరంలో ఉండే వారికి కూడా ఆ సౌండ్ వినిపించి వారు ఏమైనా తగిలిందా, బ్లడ్ వస్తుందేమో అని వచ్చి చూశారు. అంటే అంత గట్టిగా తగిలేసింది. ఒకవైపు తలను చేత్తో రుద్దుకుంటూనే ఇవన్నీ మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క దాన్ని కూడా చూశాను. ఇది వారు వాడినటువంటి బాణం అయ్యుంటుంది. ఇప్పుడు మనం కొన్ని తెలుసుకోవాలంటే ఈ బటన్ని ప్రెస్ చేశాను. ఆ బటన్ని ప్రెస్ చేసినప్పుడు అది పనిచేయలేదు. మళ్ళీ దాని పక్కనుండే బటన్ని ప్రెస్ చేశాను. అదైతే దాని గురించి వివరంగా చెప్పింది. ఇక్కడ రెండు కొమ్ములు కనిపించాయి. అవి దేనివని నాకు అర్థం కాలేదు. అప్పుడు వారు పక్కన ఒక బొమ్మ వేసున్నారు. దాన్ని బట్టి అవి దాని కొమ్ములని అర్థమయ్యాయి. ఇప్పుడు దాని పక్కనే మరో తెగకు సంబంధించిన వారు ఉపయోగించినవన్నీ చూసేసి మళ్ళీ కొంచెం బయటికి వెళ్ళేటప్పుడు మాకు ఇక్కడ రకరకాల పూల చెట్లు కనిపించాయి. అవన్నీ చూసుకుంటూ కొంచెం ముందుకు వచ్చాము. అక్కడ దూరంగా మాకు కొన్ని బొమ్మలు కనిపించాయి. అవి నిజంగా దూరం నుంచి చూస్తే అక్కడ ఏదో మనుషులు నిలబడ్డట్టే ఉంది. ఇవన్నీ కూడా ఆదివాసులకు సంబంధించినటువంటి బొమ్మలు. ఇక్కడ ఒక లేడీ నీళ్లు తీసుకెళ్తా ఉన్నట్టు ఉంది. వారు వేసుకునే బట్టల విధానము, ఇక్కడ వారు ఏ విధంగా నీళ్లు తీసుకెళ్తున్నారు అనేది చాలా చక్కగా చూపించారు. ఇక్కడికి వచ్చినటువంటి వారు చాలా మంది ఇక్కడ నిలబడి ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. ఇక్కడ ఆదివాసులు ఉన్నారు, వారిని చూడాలని వచ్చాను. అయితే వారు ఇక్కడైతే లేరు ఇప్పుడు. ఇంకొంచెం ముందుగా వెళ్తే అక్కడ కొంతమంది ఆదివాసులు కూర్చొని మాట్లాడుకుంటున్నట్టు వారి బొమ్మలు చాలా బాగా ఉన్నాయి. ఇక్కడికి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఆదివాసీ మేళా జరుగుతోందని చెప్పారు. ఇది త్వర త్వరగా చూసేసి అక్కడికి వెళ్ళి వారిని చూడాలనుకున్నాను. ఇక్కడ లోపల ఒక చిన్న మ్యూజియం ఉంది. అక్కడ లోపలికి వెళ్ళి చూశాను. ఇదిగో ఇక్కడ ఆ తెగకు సంబంధించిన వాళ్ళ ఫోటోలు, కింద తెగ ఏ తెగకు సంబంధించినది అని మొత్తం క్లియర్గా రాసున్నారు. ఇప్పుడు దాకా మనం చూసినటువంటి ఇళ్ళు, ఆయుధాలన్నీ ఇక్కడ ఉన్న కొన్ని తెగలకు సంబంధించినవే. ఇక్కడ లోపల చాలా అందంగా ఉంది, కానీ ఇక్కడ వీడియోలు తీసుకోకూడదంట. నాకు తెలియక కొంచెం తీసేసాను, కానీ తర్వాత తీయలేదు. Please subscribe my channel.